అధికరణం 10. భారతీయుడు ఎప్పటికీ భారతీయుడే. పైన ఉదహరింపిన అధికరణల కింద భారతదేశ పౌరుడిగా పరిగణింపబడిన వ్యక్తి భారతీయ పౌరుడిగానే కొనసాగుతాడు. అయితే పౌరసత్వానికి సంబంధించి పార్లమెంటు మరేదైనా శాసనం చేసినట్లయితే ఈ నిబంధన వర్తించదు. ఒకసారి భారతీయ పౌరుడిగా గుర్తించబడిన వ్యక్తి ఎప్పటికీ భారతీయుడుగానే ఉంటాడు. పౌరసత్వం అనేది శాశ్వత స్వభావం కలిగి ఉంటుంది అనే సాధారణ సూత్రాలపై ఈ అధికరణం ఆధారపడి ఉంటుంది. అయితే ఒక వ్యక్తి లేక కొందరు వ్యక్తులు లేక ఒక ప్రాంతంలో ఉండే వ్యక్తుల పౌరసత్వం గురించి పార్లమెంటు మరేదైనా ప్రత్యేక శాసనం చేస్తే ఈ సాధారణ సూత్రం వర్తించదు. కొన్ని రకాల నేరస్తులు మరికొన్ని రకాల వ్యక్తులు గల పౌరసత్వాన్ని రద్దు చేస్తూ శాసనాన్ని రూపొందించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. అటువంటి శాసనం కింద పార్లమెంటు కోల్పోయిన వ్యక్తిని పౌరుడిగా గల హక్కులను, అవకాశాలను, గుర్తింపు కోల్పోతాడు. ఆ విధంగా చేయడం భారత పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంటుంది.